Hi friends, I'm Bhagya. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేందో చూద్దాం. ఇవాళ రెసిపీ ఏంటంటే పొన్నగంటి కూర పప్పు. పొన్నగంటి కూర చాలా మంచిదన్నమాట. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి దీనివల్ల. ఇది మనకి సమ్మర్లో బాడీ కూలెంట్గా కూడా పనిచేస్తుంది. బాడీ వేడి తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే రెసిపీలోకి వెళ్ళి ఎలా చేయాలో చూసుకుంటూ దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది చూద్దాం. అంటే ఉపయోగాలు ఏమున్నాయి, ఇది తినడం వల్ల నష్టం ఏంటి అనేది కూడా చూద్దాం. ముందుగా మనం పప్పుకి ఎంత క్వాంటిటీ కావాలో అంత కందిపప్పు తీసుకొని కుక్కర్లో దానికి ఎసరు పోసుకొని పసుపు వేసుకొని ముందుగా గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఇక ఇందులో అయితే నేను మొత్తం ఆకుకూర అన్నీ వేసి అయితే వండట్లేదు. దీనివల్ల ఏంటంటే పోషకాలు అనేవి పోతాయి అన్నమాట. ఇట్లా విడిగానే వండుకోవాలి ఆకుకూర వేసి వండేటప్పుడు. ఇక తర్వాత అయితే పొనగంటి ఆకుకూరను కూడా శుభ్రంగా కడిగి సన్నగా తురుముకొని పెట్టుకోవచ్చు, లేకపోతే ఏమో ఆకులు ఆకులుగా అయినా కట్ చేసుకొని ఉంచుకోవచ్చు. ఇక్కడ పప్పులో వేస్తున్నాం కాబట్టి నేను కాడలు కూడా వేసాను. అదే ఫ్రై చేసుకునేటప్పుడైతే అవి కాడలు అనేవి ఫ్రై అవ్వవు కాబట్టి కాడలు తీసి ఆకుల వరకు వండుతారనమాట. ఇక పప్పులోకి కావాల్సినవి పెద్ద ఉల్లిపాయ, 4-5 టమాటా, 4-5 పచ్చిమిర్చి. తర్వాత వేరొక గిన్నెను గ్యాస్ మీద పెట్టుకొని అందులో ఒక గంటెడు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి ముందు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఉల్లిపాయ ఫ్రై అయ్యాకే టమాటాలు వేసుకోవాలి. విడిగా వండుతున్నాం కాబట్టి ఇలా చేయడం వల్ల ఉల్లిపాయ అనేది కూడా బాగా ఉడుకుతుంది. టమాటా వేసిన తర్వాత అయితే ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడే టమాటా అనేవి బాగా మగ్గుతాయి. టమాటా బాగా మగ్గిన తర్వాత పొనగంటి ఆకును వేసుకోవాలి. ఇంకా పొన్నగంటి కూర విషయానికి వస్తే ఇందులో చాలా పోషక విలువలు ఉన్నాయన్నమాట. ఇందులో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, అలాగే కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం చాలా ఉంటాయన్నమాట. అది కాక ఇది మెయిన్గా కళ్ళకి చాలా మంచిదన్నమాట. ఇది ఫ్రీక్వెంట్గా వాడుతుంటే కళ్ళకి సంబంధించిన సైట్ కానీ అలాంటివి రావన్నమాట. ఇదేంటంటే మన బాడీలో మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అలాగే ఇది వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇందులో ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది. అలాగే బయోటిన్ ఉంటుంది. బయోటిన్ అంటే మనకి స్కిన్కి, జుట్టుకి చాలా మంచిదన్నమాట. ఇక పప్పు ఉడికాకైతే సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్లు కలుపుకొని ఉంచుకోవాలి. ఈలోపు ఆకుకూర అనేది మెత్తగా ఉడుకుతుంది. పప్పు కొంచెం గట్టిగా ఉందనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు, లూజ్గా ఉండేటట్లుగా. ఈ ఆకుకూర ఎవరు వాడకూడదంటే కిడ్నీస్లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, కిడ్నీ స్టోన్స్ అలా ఉన్న వాళ్ళు ఎక్కువగా వాడకూడదు అనమాట. ఇక ఈ ఆకుకూర వల్ల డిసడ్వాంటేజ్ అంటే ఇది ఒక్కటే అనమాట. 99% ఉపయోగాలే ఉన్నాయి, నష్టం 1% ఉంది. ఇక ఇక్కడ చూస్తే ఆకుకూర చూడండి బాగా ఉడికిపోయిందనమాట. ఇక్కడ ఉడికినప్పుడు కారం వేసుకోవాలి మనం టేస్ట్కి తగ్గట్లుగా. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా. అలాగే నేను కొంచెం ఒక పావు టీ స్పూన్ సాల్ట్ అనేది కూడా వేసాను ఆకుకూరలో, ఎందుకంటే పప్పులో ఆల్రెడీ వేసాం కదా. అసలు ఆకుకూర పప్పు అనేది ఇలాగే వండుకోవాలన్నమాట. ఆకుకూరని విడిగా ఉడికించి ఉట్టి పప్పులో కలుపుకోవాలి. ఇక మనం ఏంటంటే టైం పొద్దున్నే పిల్లలకి స్కూలు లంచ్ బాక్స్లు అవి పెట్టుకోవడానికి వీలుగా లేక అలా కుక్కర్లో అన్నీ పడేసి అలా ఉడికిస్తాం. కానీ ఈ ప్రాసెస్ అనేది చాలా మంచిది. అప్పుడే విటమిన్ సి ఇవన్నీ బయటకు పోకుండా ఉంటాయన్నమాట ఆకుకూర నుంచి. ఇక ఆకుకూర కొంచెం ఉడికి కొంచెం నీరు ఉందనుకున్నప్పుడే మనం ఉట్టిపప్పుని ఇందులో కలుపుకోవాలి. ఇక నేనైతే ఉట్టిపప్పు ఉట్టిపప్పు అంటున్నాను కదా, మా వైపు ఉట్టిపప్పు అని కూడా అంటారు, కొందరేమో ముద్దపప్పు అని అంటారు కదా. ఇక తర్వాత పప్పు వేసాకైతే ఒక 2 minutes 3 minutes అలా ఉడికించామంటే పప్పుని ఇక పర్ఫెక్ట్గా తయారైపోతుంది మనకి పొన్నగంటి కూర పప్పు. ఇక తర్వాత పోపు పెట్టుకోవడమే. ఇక చింతపండు వేయలేదేంటా అని ఆలోచిస్తున్నారా? చింతపండుకు బదులు నేనైతే ఇక్కడ చింతకాయ చట్నీ కలుపుకుంటాను. నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను కదా, నేను చింతపండు తక్కువగా వాడతాను. చింతకాయ పచ్చడి అనేది పప్పులో పప్పుచారులో వాడతాను. ఎప్పుడో ఒక్కసారి చింతకాయ పచ్చడి లేనప్పుడే కొంచెం చింతపండు వాడతాను అనమాట. మనము టమాటా ఆకుకూర ఉడికించేటప్పుడైనా ఈ చింతకాయ పచ్చడి వేయొచ్చు, లేకపోతే ఇట్లా పప్పు అంతా ఉడికాక ఒక స్పూను ఒక గిన్నెలోకి తీసుకొని వేడి పప్పులో కలిపి అలా పప్పులో కలుపుకోవచ్చు అనమాట. ఇక మనం వండే పప్పులో ఇది 50% టేస్ట్ని ఇస్తే ఇక మనం పెట్టే పోపు అనేది ఒక 50% టేస్ట్ని యాడ్ చేస్తుంది కదా. ఇప్పుడైతే ఇక పోపు పెట్టుకోవాలి. అన్ని తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు అన్నీ వేసుకొని. కానీ పొన్నగంటి ఆకుకూర పప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుంది. మిగతా ఆకుకూరలు వేసిన టేస్ట్ మీద కూడా ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఇక తాలింపు వేసేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తాలింపు వేసుకున్నామంటే పప్పు అనేది గుమగుమలాడిపోతుంది అనమాట. ఇక చాలామంది అయితే మన చిన్నప్పుడైతే మన అమ్మ వాళ్ళు కూడా పప్పు, పప్పుచారు ఇవన్నీ నెయ్యితో తాలింపు వేసేవాళ్ళు కదా. దానివల్ల కూడా పప్పు, పప్పుచారు అనేవి చాలా టేస్ట్ అనిపించేవి. అప్పుడంటే అందరికీ పాడి ఉండేది కదా, ఇప్పుడేమో మనం పాల ప్యాకెట్లు వేయించుకోవాల్సి వస్తున్న పరిస్థితి. ఇక తాలింపులు అయితే కరివేపాకు, కొంచెం కొత్తిమీర సన్నగా తురుముకొని వేసుకొని, అలాగే ఇంగు కొంచెం వేసుకున్నామంటే ఇక పోపు అయితే అదిరిపోతుంది. ఇక పోపులో అయితే ఒక 3-4 మెంతి గింజలు కూడా వేసుకున్నామంటే స్మెల్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇక పోపు పెట్టడం అయిపోయిన తర్వాత అయితే ఇక మన పొన్నగంటి కూర పప్పులో కలుపుకోవడమే. ఇక టేస్టీ పొన్నగంటి కూర పప్పు అయితే తయారైపోయింది. ఇంత ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పొన్నగంటి కూర అయితే వీక్లీ వన్స్ తీసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. కొంచెం కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చూసుకొని తీసుకోవాలి. ఇక లాస్ట్లో అయితే కస్తూరి మేతి కలుపుకున్నాను నేను. ఇది ఆప్షనలే, వేయాలని అయితే ఏం లేదు, నాకు ఇంట్లో ఎప్పుడు ఉంటుంది కాబట్టి కొంచెం అలా కలుపుకున్నాను స్మెల్ కోసం. ఇక పొన్నగంటి కూర వల్ల అయితే బెనిఫిట్స్ అయితేనే ఎక్కువ ఉన్నాయన్నమాట, నష్టాలంటూ ఏమి లేవు. ఏ ఆకుకూర తిన్నా ఈ కాలంలో ఇప్పుడు కిడ్నీస్లో స్టోన్స్ అనేవి ఫామ్ అవ్వడం ఉండడం జరుగుతుంది కదా. ఇక కామన్గా ఈ కూర వల్ల కూడా అంతే, కొంచెం కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడకూడదనమాట. ఇక ఇలా పప్పులో వేసుకోవచ్చు, లేకపోతే మనం తోటకూరలా కూడా ఫ్రై చేసుకొని తినొచ్చు. వీక్లీ వన్స్ తింటే చాలా మంచిది పిల్లలకి పెట్టినా కానీ. ఇక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.